కొత్తపేట డివిజన్ పరిధి గాయత్రీపురంలోని శ్రీరామ ప్లాజాలో నెలకొల్పిన వినాయకుడికి సురేఖ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో రెండవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 13 ఏళ్లుగా ఇక్కడ ఇలాగే ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. అపార్ట్మెంట్ వాసులు అంతా కలిసిమెలిసి ప్రతి పండుగను కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు. ఈ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, దాండియా ఆటలు, తాంబూలా ఆటలు నిర్వహించుకుంటామని అన్నారు. ఆ భగవంతుడి అందరూ బాగుండాలని కోరారు.
శ్రీరామ్ ప్లాజా అపార్ట్మెంట్, మోహన్ నగర్. మేము ప్రతి సంవత్సరం 2009 నుంచి ఇక్కడ వినాయకుని పెడతాం. ఇట్లా అన్నదానము, పిల్లలకు కాంపిటీషన్స్ ఇట్లా అవన్నీ చేస్తాం అన్నమాట. అందరూ అపార్ట్మెంట్లో ఉన్న అందరు వస్తారు. కొంచెం గ్రాండ్గా బాగా చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేము 2009 నుంచి చేస్తున్నాం. ఇది మధ్యలో 2 గ్యాప్స్ వచ్చినా కానీ మొత్తం కంప్లీట్ అయితే 11 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది మాకు. అంతా ఇప్పటి వరకు అయితే అంతా బాగానే ఉంది. అందరు సహకరిస్తే ముందుకెళ్తాం, ఇంకా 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 గ్రాండ్గా చేసుకుంటాం. అందరు సహకరిస్తే ఇంకా ఇంకా బాగా సహకరించాలని కోరుకుంటున్నాం. అందరు బాగుండాలి, అందట్లో మేము ఉండాలి.
హిందూ సాంప్రదాయాలకు ఆదర్శంగా అంటే మనం తొలి దైవమైన వినాయకుడిని 9 రోజులు పూజలు చేస్తూ మన హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంటే ఇప్పుడున్న పరిస్థితిలో భక్తి ఛానల్ కానీ ఇలాంటి ఛానల్స్ అన్నీ పెరగడం వల్ల భక్తి భావన అందరి ప్రజలలో ఎక్కువైంది. ముందు కంటే విగ్రహ ప్రతిష్ట స్థాపన జరగడం కూడా ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో, కాలనీస్లలో ముందు చాలా తక్కువగా నిర్వహించేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. అందరిలలో చైతన్యం వచ్చింది. అందరూ దాంట్లో దేవుడు అంటే ఏంటి అంటే తెలుసుకోవడం అనేది ఎక్కువ జరిగింది. ఇప్పుడు చాలా బాగా సెలబ్రేషన్స్ అవుతున్నాయి. అంటే వినాయక చవితి అంటే అందరికీ, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దేవుడి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగింది, భక్తి పూజలు కూడా పెరిగాయి. ఇలాగే మన హిందూ సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ముందు ముందు ఇంకా మనం ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మేము ఇది మోహన్ నగర్ శ్రీరామ ప్లాజాలో ఉంటాము. ఇక్కడ మేము భక్తి భావనలతో ప్రతి సంవత్సరం 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తాం. దీంతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సరదాగా పిల్లల్ని ఆడించడం కానీ, అంటే తంబోలా గేమ్స్ కానీ, ఇంకా ఏదైనా ఎంటర్టైన్మెంట్ గేమ్స్ పెట్టడము అలాంటివి చేస్తూ ఉంటాము. తర్వాత చివరి రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమం ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే మన మన భక్తి భావన పెరగడంతో పాటు సంస్కృతి సంప్రదాయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం. ఇలాగే అందరము భారతదేశం అంతా ఇలాగే జరుపుకోవాలి, అందరం ఇలా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఏ పూజకైనా ఏ దానికైనా మనం ఫస్ట్ ప్రార్థన చేసుకునేదే గణేశుడిది. అందుకే గణేష్ నిమజ్జనాల వరకు 11 రోజులు మనం చాలా నిష్టగా ఈ పూజ చేసుకుంటాం. కాకపోతే మా శ్రీరామ ప్లాజాలో మాత్రం ప్రతి ఒక్క ఇంటికి చందా నుంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రతి ఒక్కటి చేసేది మా ఆంటీయే.
తన ప్రోత్సాహం వల్లనే మేము ముందుకొచ్చి ఇంతగానం చేయగలుగుతున్నాము. పిల్లలకి గేమ్స్ పెట్టడం అయినా, వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడం అయినా, అయ్యగారిని టైంకి రావడము, మాట్లాడడము, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తున్నారు అంకుల్ ఆంటీ. వాళ్ళకి మా కృతజ్ఞతలు. ఇంత సపోర్ట్ మాకు చేస్తున్నందుకు, మా అందరినీ ఇంతగా ముందుకి నడిపిస్తున్నందుకు. ప్రతి పూజకి ఇంపార్టెన్స్ అన్నది అయ్యగారు ఉండాలి, మళ్ళీ దాంతో పాటు సభ్యులు కూడా ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే నలుగురు కలుస్తాము ఇలాంటి ప్రోగ్రామ్స్లో అయితే అని.